పత్రికా రంగానికి రామోజీరావు దిక్సూచి. రామోజీ అంటేనే ఒక బ్రాండ్గా వెలుగొందారు సీనియర్ జర్నలిస్ట్ అబ్దుల్లా ఖాన్. రామోజీరావుకి ఘన నివాళులర్పించిన జర్నలిస్టులు. నాగర్ కర్నూల్ పత్రికా రంగానికి దిక్సూచిగా, జర్నలిజానికి మార్గదర్శిగా నిలిచిన ఈనాడు దినపత్రికల అధినేత రామోజీరావు ఆశయ సాధన కోసం ముందుకు వెళ్దామని సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్, జెమినీ సురేష్, ఈనాడు సురేష్, చంద్రశేఖరరావు, రాజేష్ గౌడులు అన్నారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికారంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరో జర్నలిస్టులను తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి రామోజీరావు అన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలుపుతున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఉమాశంకర్, అహ్మదుల్లా ఖాన్, వెలుగు సత్యం, సిక్స్ టీవీ శ్రీనివాస్ గౌడ్, షేక్ ఫరీద్ అహ్మద్, పాలాది యాదయ్య, మహా న్యూస్ సత్యం, బాలస్వామి, షాజీద్, ఈటీవీ జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ని అటు వినియోగదారులు కూడా కల్పించారు. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిలిం సిటీని ఈరోజు మన హైదరాబాద్లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారిది. ఆయన మృతి పట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం. రామోజీ రావు గారు జర్నలిజంలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అమర్ పత్రిక అంటే ఒక నర్సయ్య అంటే ఈనాడు నర్సయ్యగా గుర్తింపు పొందిండు. ఆ సంస్థకు మా కుటుంబ తరపున ప్రత్యేకంగా ఆ, సానుభూతి తెలుపుతున్నాం.